పెయిన్ కిల్లర్లో సేఫెస్ట్ ఏంటి సార్? ఎందుకంటే కోవిడ్ తర్వాత చాలామంది ఇంటికి ఒక డాక్టర్ ఉన్నారు ఇప్పుడు. ఎందుకంటే చాలా ఏదైనా వచ్చిందంటే డాక్టర్ వరకు వెళ్ళకుండా యాంటీబయాటిక్స్ కూడా వాళ్ళే వెళ్ళిపోయి మెడికల్ స్టోర్కి వెళ్ళి తీసుకుంటా ఉన్నారు. సో అది ఎంతవరకు సేఫ్? అదేవిధంగా సేఫెస్ట్ పెయిన్ కిల్లర్ డ్రగ్ అంటే ఏంటి?
సింపుల్ paracetamol అండి. సింపుల్ paracetamol. ఇప్పుడు మనం డోలో 650 తెలుసు కదా, డోలో 650 ఫీవర్కి ఏ విధంగా పనిచేస్తుందో అదే కొంచెం హయ్యర్ డోస్ 1000 mgలో ఎనాల్జెసిక్ పెయిన్ కిల్లర్ యాక్టివిటీ కూడా ఉంటుంది.
ఓకే ఓకే
సో అంటే most of the population paracetamol safe అనండి. కొంతమందికి ఎలర్జీస్ ఉంటాయి, మేబీ వాళ్ళు next level of pain killers వాడాలి తప్పితే, బట్ మెజారిటీ ఆఫ్ the పాపులేషన్కి paracetamol 1000 mg is the safest pain killer. నేను ఎవరికి రికమెండ్ చేసినా సరే అదే రికమెండ్ చేస్తాను. అండ్ దీనికి ఎవిడెన్స్ కూడా ఏంటంటే USFDA వాళ్ళు కూడా paracetamol it is available over the counter. అమెరికాలో చూసుకున్నా ఇండియాలో చూసుకున్నా paracetamol 1000 mg అనేది available over the counter, prescription అవసరం లేదు, వేసుకోవచ్చు తీసుకోవచ్చు. కాకపోతే ఏదన్నా సరే ఎక్కువ కాలం వాడితే అది డేంజరస్.
సార్ ఇప్పుడు ఒక వీడియో చూశాను, మామూలుగా మీ వీడియోనే. ఏంటంటే వెస్ట్రన్ టాయిలెట్ మంచిదా లేదంటే ఇండియన్ టాయిలెట్ మంచిదా అని చెప్పేసి ఒకటి ఉంది. అంటే ఇండియన్ టాయిలెట్లో కూర్చోవాలంటే పాపం మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళేమో ఇబ్బంది పడుతూ ఉన్నారు.
అవును,
సో ముందు నుంచి ఇప్పుడు కొత్తగా ఇల్లు కట్టించుకునే వాళ్ళు కూడా అసలు ఇండియన్ టాయిలెట్ అనేది తీసేస్తా ఉన్నారు, వెస్ట్రనే పెట్టుకుంటా ఉన్నారు. ఏది బెస్ట్ అంటారు? అంటే నొప్పులు ఉన్న వాళ్ళు అయితే ఓకే, కానీ నార్మల్ పర్సన్ ఏ దాంట్లో కూర్చుంటే బెస్ట్ అంటారు?
చాలా కష్టమైన క్వశ్చన్ అమ్మా. యాక్చువల్లీ అయితే మోకాళ్ళ నొప్పులు ఉన్నాయి, మోకాలు అరుగుదలకి గురవుతుంది అని అనుకుంటే complete no to Indian toilet. అసలు 100% ఇందులో డౌటే లేదు. ఎందుకంటే మోకాల్ని మనం 90 degrees కన్నా ఎక్కువ ఉంచుతున్నాం, ఇలా 90 కాకుండా ఇలా 90 degrees కన్నా ఎక్కువ ఉంచుతున్నాం, అది ఆబ్వియస్లీ మోకాళ్ళ మీద స్ట్రెయిన్ ఎక్కువ ఉంటుంది. సో మనం ఒకవేళ 35-40 years దాటాక డెఫినెట్లీ వాళ్ళ ఇంట్లో పెద్దోళ్ళు ఉంటారు, మనం కూడా 35-40 years దాటాక మోకాళ్ళ నొప్పులు అనేవి స్టార్ట్ అవుతున్నాయి అందరు చాలామందికి. సో అలాంటప్పుడు వెస్ట్రన్ టాయిలెట్ అనేది కట్టించుకోవడమే బెటరు. కాకపోతే ఇండియన్ టాయిలెట్లో కూడా it has its advantages. అంటే ఎప్పటి నుంచో ఉన్నది ఇది వాళ్ళ మనం స్టార్ట్ చేసింది ఏం కాదు. ఇండస్ వ్యాలీ సివిలైజేషన్ దగ్గర నుంచి కూడా ఇండియన్ టాయిలెట్ స్టైల్ ఉన్నది. అంటే maybe it is good for other systems, అంటే మన గట్ కానీ హార్ట్కి కానీ ఇవన్నిటికీ కూడా it is good అని అంటారు,
మలాసన్ అనే ఒక ఆసనం కూడా ఉంది కదా సార్ దానికి.
ఉంటుంది. సో మెయిన్లీ కాన్స్టిపేషన్ రిలీవ్ చేయడానికి ఇండియన్ టాయిలెట్ బెటర్ అని అంటారు.
బెస్ట్.
బట్ నేను ఆర్థోపెడిషన్ కాబట్టి I recommend western toilet for almost half of the population.
okay. ఇప్పుడు మోకాళ్ళ నొప్పులు ఒకప్పుడు చూస్తే 45, 50, 60 అట్లా వచ్చేవి సార్. ఇప్పుడు 35, 20 ఏళ్ళలో కూడా చూస్తూ ఉంటారు నాకు తెలిసినంత వరకు వచ్చే వాళ్ళకి. ఎందుకు ఈ చిన్న ఏజ్లోనే మోకాళ్ళ నొప్పులు రావడానికి రీజన్ ఏంటి సార్?
మెయిన్ ఫ్యాక్టర్ ఇప్పుడు మనం ఇందాక డిస్కస్ చేసినట్టు ఒబేసిటీ ఒకటి, స్థూలకాయం, ఈ ఆఫీస్ కల్చర్ ఒకటి పెరిగిపోయిన తర్వాత ఈ కోవిడ్ తర్వాత మనం ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ పెరిగిపోవటం, ఈ మన కల్చర్లో ఏంటంటే కూర్చుని తినటం అలవాటైపోయింది.
అండ్ ప్రాపర్ ఎక్సర్సైజ్ లేక, లేదంటే మన కన్జ్యూమ్ చేసే ఫుడ్లో కూడా షుగర్స్, ప్రిజర్వేటివ్స్ అన్నీ ఎక్కువ అవ్వడం వల్ల what I feel is over weight. మనం ఉండాల్సిన దానికన్నా అధిక బరువు ఉండి మన యాక్టివిటీ తక్కువ ఉంటే డెఫినెట్లీ మోకాళ్ళ నొప్పులు వస్తాయండి. మీరు తప్పించుకునే అవకాశమే లేదు, అవకాశం లేదు.
తప్పించుకునే అవకాశం లేదంటారు.
And another thing is sun exposure. Sun exposure తగ్గిపోవడంతో మనకు ఆబ్వియస్లీ విటమిన్ డి తగ్గిపోద్ది. విటమిన్ డి తగ్గిపోతే that is one of the main reason for knee pains, మోకాళ్ళ నొప్పి రావడానికి. సో ఈ రెండు మెయిన్ అండి.
ఓకే. మోకాళ్ళు అరిగిపోతున్నాయి అని తెలిపే సంకేతాలు ఏమన్నా ఉంటాయా సార్? ఎందుకంటే చిన్న టక్ అనే సౌండ్, ఇప్పుడు నేనున్నాను ఇట్లా కూర్చొని ఇట్లా కాలు చాపేసరికి ఒక చిన్న సౌండ్ వచ్చింది. అంటే ఏమైనా మోకాలు ఏమైనా అరిగిపోతా ఉందా అనే భయం ఉంటుంది.
అది కాదండి, అదే అంటే దీనికి మీరు అన్నారు కదా ఇప్పుడు ఒక పాపింగ్ సౌండ్ వచ్చిందని, అదేంటంటే జాయింట్లో గ్యాసెస్ ఎక్కువసేపు అలా మనం ఒక పొజిషన్లో కూర్చున్నప్పుడు ఒక జాయింట్లో ఒక బబుల్లా తయారవుతుంది.
కొంచెం ముందుగానే నొప్పి ఉంది. <laughs> సో
అది మనం జాయింట్ని మనం మళ్ళీ కదిపినప్పుడు టక్ మన బబుల్ బ్రేక్ అవుతుంది.
అంతేగాని భయపడాల్సిన పని లేదు దానికి.
అది భయపడాల్సిన పని ఎప్పుడూ ఉండదు. ఒక్కొక్కసారి ఈ జాయింట్లో సౌండ్స్ రావటం అనేది పెయిన్తో కనుక స్టార్ట్ అయితే, పెయిన్తో కూడా ఉంటే కనుక డెఫినెట్లీ ఒక మోకాలు అరుగుతుందేమో అనే అనుమానం రావాలి.
ఇప్పుడు ఆస్టియో ఆర్థరైటిస్ ఇది ఉన్న వాళ్ళకి చాలా కష్టము అది ఇది అని కొంచెం అంటే ఈ టర్మినాలజీ వాడుతూ ఉంటారు కదా. అసలు ఈ ఆస్టియో ఆర్థరైటిస్ అంటే ఏంది, ఎలాంటి వాళ్ళలో వస్తూ ఉంటుంది, అసలు మోకాళ్ళలో గుజ్జు ఎందుకు పెరుగుతూ ఉంది, దీని గురించి మాట్లాడదాం.
అంటే మోస్ట్లీ ఆస్టియోఆర్థరైటిస్ అంటే ఏంటంటే ఇది ఏజ్ రిలేటెడ్.
చిన్న వాళ్ళకైతే రాదు.
చిన్న వాళ్ళకి చాలా తక్కువ అండి. చిన్న వాళ్ళలో చూసేది మనం ఇందాక అనుకున్నట్టు ఓవర్ వెయిట్ వల్ల కొంచెం పటెల్లా మోచ వెనకాల డీజనరేటివ్ చేంజెస్ అంటాం, దాన్ని అది వేరు కాండ్రోమలేషియా అంటాం. అది జనరల్లీ అక్కడ వస్తుంది. ఈ ఆస్టియోఆర్థరైటిస్ అనేది 45-50 దాటాక మోకాల్లో జిగురు అరిగిపోవటం అనేది తగ్గిపోవటం అనేది చూస్తూ ఉంటాం. అది వీళ్ళలో వచ్చేది కొంచెం ఏజ్ పెరుగుతున్న కొద్దీ. ఆ టెర్మినాలజీ ఆస్టియోఆర్థరైటిస్. ఇందులో కూడా గ్రేడ్ 1 నుంచి గ్రేడ్ 4 వరకు ఉంటాయి. సో దాన్ని బట్టి మనం ట్రీట్మెంట్ ప్రోటోకాల్స్ అనేవి చేస్తూ ఉంటాం.
ఈ మోకాళ్ళలో గుజ్జు అరిగిపోయేదానికి కొద్దిమంది మామూలుగా న్యాచురోపతికి సంబంధించిన వారు కావచ్చు, డైటీషియన్స్ కావచ్చు, కొన్ని రకాల గుజ్జును ఉత్పత్తి చేసే ఫుడ్స్ చెప్తా ఉంటారు. ఉదాహరణకు వచ్చేసేసి ఈ బెండకాయ లాంటివి, ఇవి తిన్నారంటే మీకు జిగురు వస్తుంది, కాళ్ళల్లో కూడా కొంచెం స్ట్రెంత్ వస్తుంది అంటారు.
యా, డెఫినెట్లీ ఉంటుందండి, ఉంటుంది.
నిజమేనా సార్ అది?
ఎందుకంటే మనం ఇందాక కూడా అనుకున్నాము కొన్ని వెజిటబుల్స్లో క్యాబేజీ, బ్రొకోలీ, బెండకాయలు ఇవన్నీ ఏంటంటే సల్ఫర్ ఆఫ్ కాంపౌండ్స్ అని ఉంటాయండి.
ఓకే ఓకే.
అవేంటంటే న్యాచురల్గా మన బాడీలో మన జాయింట్స్లో ఫ్లూయిడ్ని, గ్లూకోజ్ మైన స్ట్రక్చర్ని కొంతవరకు పెంచుతాయి. సో పట్టే అవకాశం ఉంటుంది. మెంతులు, తర్వాత మహాబీర గింజలు ఇట్లాంటివి ఉన్నాయి, నేచురోపతిలో కూడా ఉన్నాయి. బట్ అవి ట్రీట్మెంట్ కాదండి, దేనికి కూడా అది ట్రీట్మెంట్ కాదు. మేబీ అవకాశం ఉంటుంది.
సో మా వీడియోలు మా యూట్యూబ్ ఛానల్లో కూడా నేను చాలా పెడతాను, ఈ న్యాచురోపతి ఇది, తర్వాత మెంతులని, మహాబీర గింజలు నానేసుకుని అవి తాగండి అని. Everything is not treatment, maybe home remedies.
home remedies అంతే అది. Okay. Okay.
పని చేస్తే మన అదృష్టం, పని చేయకపోతే నెక్స్ట్ దాన్ని ట్రై చేయటం.
హ్మ్. సరే సార్. ఇప్పుడు మనం పని చేయలేదు. హాస్పిటల్‌కొచ్చేసాము. చాలామంది సర్జరీ అంటే భయపడతా ఉంటారు. అందులో ఇప్పుడు టెక్నాలజీ బాగా పెరిగిపోయింది. రోబోస్‌తో సర్జరీలు అంటా ఉన్నారు.
అవును.
ఏఐ వచ్చేసింది. సో, అసలు రోబోటిక్ సర్జరీ అంటే ఏంటి? అది రోబో చేస్తదా? మనుషులు చేస్తారా? దానికి నార్మల్ సర్జన్ చేసేదానికి అంటే మనిషికి, మర మనిషికి మధ్య డిఫరెన్స్ ఏంటి? ఎవరు చేస్తే బావుంటది సర్జరీ?
అంటే ప్రస్తుతం మనం ఇది యాక్చువల్లీ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కూడా రోబోటిక్ టెక్నాలజీ కూడా ఎవల్యూషన్లో ఉందండి.
ఓకే.
అంటే ఏంటంటే కంప్లీట్గా రోబోట్ మనిషిని టేక్ ఓవర్ చేసుకోలే, ఇది మనం ఒప్పుకోవాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకా యాజ్ ఆఫ్ నో మేబీ ఒక 20-30 సంవత్సరాల తర్వాత డాక్టర్స్తో పని ఉండదేమో, అది నాకు తెలియదు కానీ బట్ యాజ్ ఆఫ్ నౌ ఈ రోబోటిక్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఇదంతా ఏంటంటే ఒక డాక్టర్ అంటే ఒక మనిషి చేసే పనిని ఇంకా ఉపయోగపడుతుంది.
హ్మ్. <laughs> హుహు. ఓకే. ఓకే.
సో ఏంటంటే ఇక్కడ ఈ రోబోటిక్ టెక్నాలజీతో మనం నీ రీప్లేస్మెంట్ అనేది మనం డిస్కస్ చేసాం అనుకోండి ఉదాహరణకి. ఇందులో ఏం జరుగుతుందంటే బేసిక్ సర్జికల్ ఇంజెక్షన్ మనమే ఇవ్వాలి, డిసెక్షన్ మనమే చేయాలి, అంటే డాక్టర్ చేయాలి.
ఓకే.
ఇదంతా చేసిన తర్వాత రోబో అనేది మనని ఆ కట్స్ తీసుకోవటానికి, సర్జరీ ఎలా ఇంకా పర్ఫెక్షన్, ఆ బ్యాలెన్సింగ్ టెక్నిక్స్ అది చేయటానికి ప్రెసిషన్ ఇస్తుంది.
ఓకే. పర్ఫెక్ట్ ఎంత కట్ అవ్వాలో అంత.
అంత కట్ అవ్వటానికి మనకు ప్రెసిషన్ ఇస్తుంది.
ఆ!
మనం ఏదన్నా ఒకవేళ డాక్టర్ ఎక్కడన్నా తప్పు వెళ్తున్నా సరే అది ఆఫ్ చేస్తుంది.
Okay. Okay.
So it is all ఖచ్చితత్వాన్ని మనకి తెలియజేయడానికి రోబోటిక్ టెక్నాలజీ అనేది ఉంది. It is not to replace it, డాక్టర్ని కంప్లీట్గా పక్కకు తోసేసి పేషెంట్ని హ్యాండిల్ చేయడానికి కాదు. And as of now doctor ఉండి ఆ ప్రెసిషన్ని మనం రోబోట్ ఇచ్చే ప్రెసిషన్ని మనం యూజ్ చేసుకుంటే డెఫినెట్లీ పేషెంట్స్కి ఇంకా మెరుగైన రిజల్ట్స్ ఇవ్వడానికి అవకాశం ఉంటుందండి.
ఈ ఏఐతో ఫ్యూచర్ అసలు ఎట్లా ఉండబోతా ఉంది సార్? ఎందుకంటే అసలు ఒక 100 మంది పనిచేసే చోట 10 మందితో చేయించుకోవచ్చు అన్నట్లుగా తెలుస్తా ఉంది. అదేవిధంగా మీరు చెప్పిన దాని ప్రకారం అంటే మెడికల్‌గా మాట్లాడదాం మనం.
అవును,
సో, మెడికల్‌గా ఎట్లాంటి మిరాకిల్స్ రాబోతా ఉన్నాయి?
డెఫినెట్లీ ఏఐ. నేను నిన్న కూడా, మొన్న నేను ఏదో వెకేషన్కి వెళ్తే బుక్స్ చదువుతానండి, ఈ future trends in health care. అందులో ఏంటంటే ఈ artificial intelligence definitely it is going to play big role.